బయట పరిస్థితులు ఏమాత్రం బాగాలేదు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోతున్నారో ఎవరు ఊహించని పరిస్థితి బయట నెలకొంది. అయితే ఒకప్పుడు కేవలం ముప్పై సంవత్సరాలకు పైబడిన వాళ్ళు మాత్రమే గుండె జబ్బుతో కానీ లేక ఇతర వ్యాధులతో అనారోగ్యాలు పాలయ్యి మరణిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక ముప్పై సంవత్సరాలకు కింద ఉన్న వాళ్ళే గుండెపోటుతో సడన్గా చనిపోవటం మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాం. ఇంకొంతమంది అదర్ వ్యాధులతో చాలా చిన్న వయసులోనే అకస్మాత్తుగా, అంటే ఈ టైంలో ఇతను మరణిస్తాడని ఎవరూ చెప్పలేరు, అలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే ఇలాంటి సంఘటన రీసెంట్గా ఒక ప్రేమ జంట విషయంలో జరిగింది. తెల్లవారుజామున చూసేసరికి ఆ యువకుడు శవమై పడున్నాడు. ఇంతకేం జరిగింది? oyo రూమ్లో ఒక యువకుడి మరణం. సో వివరాల్లోకి వెళ్తే హేమంత్ అనే వ్యక్తి, ఇతనికి సుమారుగా ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది. ఇతను మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లకు చెందిన వ్యక్తి. స్థానికంగా ఇతను ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. సో ఇతనికి ఒక ఇతనికి ఒక ప్రియురాలు ఉంది. ఇద్దరు కూడా ఒకే గ్రామానికి చెందినవారు. అసలు సంఘటన ఇక్కడ ఏం జరిగిందంటే కనుక, హేమంత్ యువతి ప్రేమ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్న సంగతి ఇంట్లో వాళ్ళకి ఏమాత్రం తెలియదు. అయితే ఫంక్షన్కి వెళ్ళే అవకాశంతో హైదరాబాద్లో ఇద్దరు కలుసుకున్నారు. ఆ ఫంక్షన్లో మాత్రమే వీళ్ళిద్దరూ కలుసుకోవడానికి హైదరాబాద్ వచ్చారు. అలాగే హేమంత్ యువతి హైదరాబాద్లోని ఒక ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. కార్యక్రమం ముగి ముగిశాక ఎస్ఆర్ నగర్లో ఒక oyo రూమ్ తీసుకుని ఈ జంట ఆ oyo రూమ్లోకి వెళ్ళడం జరిగింది. అలాగే హేమంత్ మద్యం సేవించాడు. ఆ యువతతో కలిసి సరదాగా డిన్నర్ చేశాడు. అలాగే సుమారుగా రెండు గంటల ప్రాంతంలో హేమంత్ వాష్రూమ్కి వెళ్ళి చాలాసేపు రాకపోవడంతో ఆ యువతి కొంచెం భయభ్రాంతికి లోనవడం జరిగింది. అలాగే సో ఎంతసేపటికి తలుపు తీపోయేసరికి ఆ యువతి లోపలికి వెళ్ళి చూస్తే హేమంత్ చాలా దయనీయమైన స్థితిలో పడి ఉన్నాడు. సో చూసేసరికి అతను అక్కడ ఆ టైంకి చనిపోయి ఉన్నాడు. యువతి హేమంత్ స్నేహితులకు ఫోన్ చేసి చెప్పగా వారు వచ్చి హేమంత్ని బెడ్ మీద పడుకోబెట్టి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశారు. సో చనిపోయిన వెంటనే ఆవిడ ఆయన ప్రియురాలు ఇక్కడ పోలీసులకు ఫోన్ చేసింది. వెంటనే వన్ నాట్ ఎయిట్ కూడా రావడం జరిగింది. వైద్య సిబ్బంది హేమంత్ మరణాన్ని నిర్ధారించారు. సో వెంటనే ఆ పర్సన్ చనిపోయినట్లుగా ధృవీకరించడం జరిగింది. అలాగే హేమంత్ మరణం ఊహించనది చాలామంది షాక్కి గురిచేసింది. సో సరదాగా టైం స్పెండ్ చేద్దాం వెళ్ళోళ్ళు ఒక్కసారిగా చనిపోవడంతో అందరూ షాక్కి గురవడం జరిగింది. అలాగే హేమలత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నారు. హేమలత ఇప్పుడు ఆ వ్యక్తి తల్లిగారు. సో ఆవిడ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే హేమంత్ మరణం గుండెపోటుతో జరిగిందా లేక ఇంకేదన్నా కారణం ఉందా అనేది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది సహజ మరణమా లేదంటే ఆ అమ్మాయే చంపేసిందా అనే కోణంలో పోలీసులు కూడా కేసుని దర్యాప్తు చేస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కీలకంగా మారనుంది.